రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఎవరికి చేతులు లేవన్నట్టు, చేతులు ఉన్నాయా లేవా? దేవుడిచ్చిన చేతులు రెండు. నేను ఎట్లా లేవడతానా? స్టేజ్ మీద ఉన్న వాళ్ళు లేవట్టరా? లేవా? స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి ఉన్నాయా లేవా? అందరికీ లేవట్టాలి దయచేసి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే. Thank you. ఈరోజు మన భూపాలపల్లి గడ్డ మీదికి మన తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగ బంగారు తెలంగాణ నిర్మాత, దేశ భవిష్యత్ అయినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ మన భూపాలపల్లి గడ్డ మీదికి రావడం, మరి ప్రజా ఆశీర్వాద సభని పురస్కరించుకొని మన ముందుకి కొద్ది నిమిషాలలో ఇక్కడికి రాబోతున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు. అందరూ కూడా సహకరించి మరి ఇప్పుడు రాగానే మన అభ్యర్థి అయినటువంటి మన ప్రియతమ నాయకులు మన శాసనసభ్యులు రమణారెడ్డి గారు మాట్లాడతారు. రెండు ఐదు నిమిషాలు తర్వాత ముఖ్యమంత్రి గారి ప్రసంగం ఉంటుంది. దయచేసి చాలా విలువతో కూడుకున్నటువంటి ప్రసంగం మరిది. మనమందరం కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళము ముఖ్యమంత్రి గారి ప్రసంగం విని మరి రేపు గ్రామాలలో అక్కడ ఒకడు ఇక్కడ ఒకడు దాపరించి మరి అందరికీ విషం జిమ్మేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి రెండు జాతీయ పార్టీలకు మనం ఇక్కడి నుంచి పోయి బుల్లెట్ బాంబుల్లాగా బుద్ధి చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. కాబట్టి దయచేసి సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మరి అక్కడ ఉన్నటువంటి నిలబడ్డటువంటి సోదర సోదరి మళ్ళందరూ కూడా మధ్య చైర్లు మధ్యలో బ్యారికేడ్ ఓపెన్ చేసిండ్రు, దయచేసి దాంట్లో కూర్చుంటే బాగుంటుందని అప్పటి నుంచి కూడా మరి సూచన చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి అక్కడ ఉన్నటువంటి వాలంటీర్స్ కానివ్వండి, పోలీస్ వాళ్ళు కొంచెం సహకరిస్తే ఆ ఒక్క ఎదురుగుండా ఉన్నటువంటి బ్యారికేడ్ ఒకటి ఖాళీగా ఉంది, అక్కడికి వెళ్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు సహకరించాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరి మనందరికీ తెలుసు, ఇవాళ ముప్పయో తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికలను పురస్కరించుకొని ముఖ్యమంత్రి గారికి ఇక్కడికి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాబోతా ఉన్నారు. మరి ఇంతకుముందు పాటల రూపకంగా చెప్పడం జరిగింది, ముప్పయో తారీఖు నాడు ఏలు మీద ఇంకు, మూడో తారీఖు నాడు తెలంగాణ గులాబీ మయం. ఏంది? ముప్పయో తారీఖు నాడు ఏలు మీద ఇంకు, మూడో తారీఖు నాడు గులాబీ తెలంగాణ పింకు, గులాబీ పింకు దుమ్ము దులుపాలని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఇవాళ ఈ కార్యక్రమం మనము ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మరి సభ. ఈ సభ ఇవాళ మనందరికీ తెలుసు, తెలంగాణ పోరాటం చేసి తీసుకొచ్చినటువంటి నాయకులు ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు బంగారు తెలంగాణగా చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణం మనం చూస్తూ ఉన్నాం. ఈ తొమ్మిది సంవత్సరాలలో అనేకమైనటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాళ్లలో ఇవాళ మన రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మనందరికీ తెలుసు తెలంగాణ రాకముందు ఎట్లున్నాం, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా జరుగుతున్నది అనేది మనందరం కూడా కళ్ళారా చూస్తున్నాం, అనుభవిస్తున్నాం, అనుభవంలోని మనందరికీ తెలుసు. కాబట్టి మళ్ళీ మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రి గారైతేనే ఈ రాష్ట్రాన్ని పదిలంగా చూస్తాడు, మరి ఈ రాష్ట్రాన్ని ఇంకా ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తాడనే నమ్మకం ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కలిగింది. కాబట్టే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా ఈ అశేష జనం మరి సోదర సోదరి మనందరూ కూడా మరి వచ్చి పాల్గొనడం మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, మరి మన అభ్యర్థి అయినటువంటి రమణారెడ్డి గారికి, మనకి ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి ఎం ప్రస్తుత శాసన మండలి సభ్యులు బసవరాజు సారయ్య గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, మరి వైస్ చైర్మన్ గారు, అన్ని మండలాలకు సంబంధించినటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మరి టీజీబీకేఎస్ నాయకులు వెంకట్రావు గారు, మరి అదేవిధంగా ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మరి టౌన్ ప్రెసిడెంట్ గారు బుర్రా రమేష్ గారు, ఇంకా మహేందర్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మరి కార్ కౌన్సిలర్లు, మరి అన్ని అనుబంధ ఫ్లోర్ లీడర్ గారు, మరి సీనియర్ నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి మరి మైనార్టీ సోదరి సోదరులు, మరి ఇంకా సీనియర్ నాయకులు, మహిళా నాయకులు అందరికీ కూడా మరి మన పక్క గ్రామమైనటువంటి చెల్పూర్ నుంచి మరి ఈ ఎన్నికలలో పనిచేయడానికి వచ్చినటువంటి సోదరులు కేశవ్ గారు, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రాజేష్ నాయక్ గారు, ధన్యత భావించొద్దు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అనుబంధ సంఘ సంఘాలకు సంబంధించినటువంటి మరి నాయకులకి, వేదిక ముందున్నటువంటి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఒక్క పిలుపిస్తే మరి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని ఎంతో ప్రేమాభిమానాలతో వచ్చినటువంటి భూపాలపల్లి నియోజకవర్గ మరి సోదర సోదరిమణులకి, మీడియా మిత్రులకి, అందరికీ కూడా, మరి కళాకారులకి అందరికీ, మిట్టపల్లి సురేందర్ గారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. నేను ఎవరినైనా మరి మర్చిపోయి ఉంటే కూడా మరి ఇక్కడ లోడింగ్ అన్లోడింగ్ సోదరిమణులు, మహిళా సోదరిమణులు, మరి యువ సోదరులు, యువ నాయకులు రోజు కూడా మరి రమణన్న గెలుపు కోసం అందరూ కూడా మరి ఎంతో కష్టపడుతున్నటువంటి మరి ప్రతి ఒక్కళ్ళకి మరి నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనందరికీ తెలుసు ఇవాళ జరుగుతున్నటువంటి సంఘటనలు, ఇవాళ ఏం జరుగుతుంది ఈ పది సంవత్సరాలలో అనేది మనం అనుభవిస్తా ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా ఆలోచన చేసి మళ్ళీ ఇవాళ వచ్చి చెప్పేటువంటి వాళ్ళ మాటలు విని మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు, ఎప్పుడు కూడా ఎన్నికలు వచ్చినాక ఆగమాగమై అడివడివై ఓటు వేయకూడదు అని. ఇవాళ మనం కూడా మన భూపాలపల్లి గడ్డ మీద మన నియోజకవర్గంలో ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి పోటీ చేస్తున్నటువంటి మరి పార్టీ అభ్యర్థులు, పార్టీలు మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరందరూ కూడా విచక్షణతోని ఆలోచన చేసి ఈ ఐదు రోజులు ముప్పయో తారీఖు నాడు జరగబోయేటువంటి ఎన్నికలలో మరి మంచి నాయకుడికి, మంచి పార్టీకి ఓటేసుకుంటేనే ఈ ప్రగతి కొనసాగుతుంది. మళ్ళీ రేపు రాబోయే రోజులలో మనమందరం కూడా మరి సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుందని మీ అందరికీ కూడా మరి నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుసు మీ అందరికీ, ఇవాళ తెలంగాణ రాకముందు ఇవాళ ఒకటే ఒకటి తెలంగాణ వస్తే ఏమో ఏమొస్తుంది, తెలంగాణ వస్తే ఏమొచ్చింది అని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ వస్తే ఏమీ రాలేదా? ఒకటే ఒకటి మీరు ఆలోచన చేయండి. తెలంగాణ రాకముందు మరి కరెంటు కష్టాలు, కన్నీళ్లు, రైతులందరూ కూడా మరి కళ్ళల్లో వత్తులేసుకొని కరెంటు కోసం ఎదురు చూసి పొలాల కాడ పడుకొని మరి తేళ్లు పాములు కుట్టి చనిపోయినటువంటి సంఘటనలు ఇవాళ మన కళ్ళ ముందు ఇంకా కూడా తిరుగు తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి ఇరవై నాలుగు గంటల నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వడమే తెలంగాణ వచ్చిన తర్వాత వెలుగు జలుగుల తెలంగాణ అయిందని, ఇవాళ తెలంగాణ వచ్చినాక ఇదొక గొప్ప మార్పని మనమందరం కూడా మరి అర్థం చేసుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. కాబట్టి ఇవాళ ఒక్క కరెంటే కాదు, ఇవాళ రైతులని ఎదురు సహాయం కింద రకం కట్టించుకునేటువంటి రోజుల నుంచి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఎదురు సహాయం ఇస్తూ రైతు బంధు ఇస్తున్నటువంటి రైతు బాంధవుడు ఇవాళ మన కేసీఆర్ గారని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇవాళ బీమా కార్యక్రమం, ఎవరైనా చనిపోతే ఐదు లక్షల రూపాయలు నేరుగా ఇవాళ రైతుల ఖాతాలలో పడుతున్నాయి, మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇవాళ మరి కళ్యాణ లక్ష్మి అనే పథకం ఇవాళ ప్రవేశపెట్టి ఇవాళ క్రమం తప్పకుండా ఏ పార్టీ వాళ్ళనేది చూడకుండా అన్ని వర్గాల ప్రజలకి ఇవాళ అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవాళ మరి కళ్యాణ లక్ష్మి ఇస్తున్నటువంటి ఒక పెద్ద కొడుకులాగా, ఒక మేనమామలాగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు చేస్తుండ్రని మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇవాళ దాంతోపాటు ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్లు అయితేనేమి, ఇవాళ మరి ఇంకా ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మనమందరం కూడా అర్థం చేసుకోవాలని. జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్ వచ్చే ముందు ఒక పాట ఉంటుంది అక్క, పాటలు ఇక్కడ వేయద్దని చెప్పండి, వేయద్దని చెప్పండి, మీరే మాట్లాడతారు.
పాట పాట ఆపాలి, ఒక రెండు నిమిషాలు పాట ఆపాలి దయచేసి. మరి ఒక రెండు నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. ఇవాళ మనందరికీ తెలుసు, వస్తున్నటువంటి నాయకుడు మరి కేసీఆర్ గారు కొద్ది నిమిషాల్లో వేదిక మీదకి రాబోతారు. కాబట్టి ఇవాళ మనమందరం కూడా మనకి, మన పార్టీకి, మన నాయకుడికి మనమందరం కూడా మరి అండదండగా ఉండాలని, మూడోసారి ముచ్చటగా ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మనమందరం కూడా ఆశీర్వదించి చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి దాంతోపాటు మీ అందరికీ తెలుసు, ఇవాళ ఈ నియోజకవర్గంలో, భూపాలపల్లి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ తెలుసు. ఇవాళ రమణారెడ్డి గారు ఇక్కడ కొత్త వ్యక్తి కాదు, రాజకీయాలలోకి కొత్తగా నిన్న మొన్న వచ్చినటువంటి వ్యక్తి కాదు, రాజకీయాలలో సుభిక్ష సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ మరి ఇక్కడ ఈ భూపాలపల్లిలో అనేకమైనటువంటి అభివృద్ధి చేసి మరి చూపించి ఆయన మార్క్ ఇక్కడ మరి భూపాలపల్లిలో ఉంది అని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మరి మీ అందరికీ తెలుసు, ఇవాళ ఒక కుగ్రామంగా ఉన్నటువంటి భూపాలపల్లి ఇవాళ జిల్లాగా ఏర్పడింది. ఆ జిల్లాలో అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. మరి మొన్నటికి మొన్న ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది, మరి ఇక్కడ అవుట్ ఔటర్ రింగ్ రోడ్ తీసుకురావడం జరిగింది. ఇవాళ చెక్ డ్యాంలు, లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చినటువంటి మరి ఘనత ఇవాళ రమణారెడ్డి గారికి ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా మళ్ళీ మూడోసారి ముచ్చటగా మీరందరూ ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించినట్టయితే ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారంతో, కేటీఆర్ గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని మరి ఎట్లా అభివృద్ధి చేయాలి, ఎవరికి ఏం కార్యక్రమాలు చేయాలని ఒక అనుభవం ఉన్నటువంటి శాసనసభ్యుడిగా రేపు రాబోయే రోజులలో ఈ నియోజకవర్గాన్ని మరి ముందంజలో, అభివృద్ధిలో, సంక్షేమంలో తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రమణన్న అంటే పిలిస్తే పలికే విధంగా మరి ఐదు సంవత్సరాల నుంచి మరి ఇక్కడ క్యాంపు కార్యాలయమే ఇల్లుగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ ప్రజల మధ్యలో ఉన్నటువంటి మరి భార్యాభర్తలం ఇద్దరం కూడా మరి మీరందరూ కూడా ఒక్క ఓటేస్తే ఇద్దరం కూడా పనిచేసినామని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి సోదర సోదరి మనులారా, కాబట్టి రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో ఇక్కడ పూచి పుల్లా పని చేయనటువంటి వ్యక్తులు వచ్చి ఇవాళ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ వాళ్లకు జెండా ఎజెండా లేనటువంటి వ్యక్తులు ఇవాళ కేవలం రమణారెడ్డి గారిని తిట్టడమే జెండా ఎజెండాగా పెట్టుకొని ఇవాళ మరి నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి సంఘటనలు ఇవాళ మీరు చూస్తా ఉన్నారు. నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడడం, నోరు తెరిస్తే అబ అధర్మపు మాటలు మాట్లాడడం, విషం జిమ్మేటువంటి మాటలు మాట్లాడి ఇవాళ మరి కలుషితం చేస్తున్నటువంటి నాయకులకి రేపు రాబోయే రోజులలో మరి మీరే ఓటు ద్వారా గుణపాఠం చెప్పాలని మిమ్మల్ని అందరినీ కూడా మరి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. కాబట్టి దయచేసి సోదర సోదరి మల్లారా ఇవాళ ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవాళ అధికారంలోకి రాకుండానే ఇవాళ మూడు గంటల కరెంట్ ఇస్తే సరిపోదా అంటున్నారు. మరి ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగు గంటలు ఇచ్చి తీరుతా అని మన ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ మనకు ఇరవై నాలుగు గంటల కరెంటు కావాలన్నా మూడు గంటల కరెంటు కావాలన్నా చెప్పండి. ఇరవై నాలుగు గంటల కరెంటా మూడు గంటల కరెంటా? ఇరవై నాలుగు గంటల కరెంటు కావాలన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తి చెప్పాలి. ఇరవై నాలుగు గంటల మూడు గంటల? ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంటు కావాలంటే మళ్ళీ మన కారు గుర్తు మీద ఓటేసుకొని మళ్ళీ మనమందరం కూడా అండగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ ఈ నియోజకవర్గంలో రమణారెడ్డి గారు ఒక తెల్లటి కాగితం మచ్చలేనటువంటి నాయకుడు. మీరందరికీ తెలుసు, ఎవరి దగ్గర ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా పనిచేసినటువంటి మరి నాయకుడని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎక్కడికి పోయినా రమణారెడ్డి గారు చేసినటువంటి పనులు మరి ఎదురొచ్చి కూడా అందరూ ఈ పని చేసిండ్రు, ఇవాళ ఇక్కడ చెక్ డ్యామ్ తెచ్చిండ్రు, ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్ తెచ్చిండ్రు అని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి అందరూ కూడా ప్రేమపూర్వకంగా మరి స్వాగతం తెలియజేస్తున్నటువంటి సంఘటనలు చూస్తా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం మరి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు విచ్చేసి ఉన్నారు. మరి ఈ కార్యక్రమంని ఎందుకంటే మరి మాట్లాడించాలని చాలా టీబీజీకేఎస్ వాళ్ళు ఉన్నారు, మరి రాజిరెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే ఇది మరి ముఖ్యమంత్రి గారు వచ్చే టైం అయింది కాబట్టి దయచేసి మరి అన్యదా భావించొద్దని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మన వసుదైక కుటుంబం. ఈ కుటుంబం ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళమందరం కూడా మరి మాట్లాడడానికి మరి ఎందుకంటే అవకాశం లేనటువంటి, ఎందుకంటే ఇది టైం చాలా తక్కువ ఉంది కాబట్టే మరి ఎవరిని మాట్లాడించలేకపోతా ఉన్నాం, అన్యదా భావించొద్దు. ఇక్కడ మరి టీబీజీకే సోదరులు కూడా మరి మనకిక్కడ ఇవాళ ఎంతో, ఎందుకంటే ఇవాళ సింగరేణి ఇక్కడ కాలరీస్ ఉన్నాయి, మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత శాసనసభ్యులు రమణారెడ్డి గారు ప్రతి విషయంలోనూ ఇవాళ మరి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నప్పుడు వంద క్వార్టర్స్ని శాంక్షన్ చేయించి కట్టించినటువంటి వ్యక్తి అని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మరి మొన్నటికి మొన్న ప్రభుత్వంలో కూడా మళ్ళీ మరొక వెయ్యి క్వార్టర్స్ రామప్ప కాలనీలో కూడా మరి దాన్ని మనం కట్టుకోవడం ప్రారంభించుకోవడం జరిగింది అని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ సింగరేణి ఎంప్లాయీస్ అందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కారుణ్య నియామకాలు అయితేనేమి, ఇవాళ అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ లాభాల బాటలో వచ్చినటువంటి లాభాలు మరి వారికి ఇవ్వడం కానివ్వండి, ఇవాళ ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మరి చేస్తున్నటువంటి సంఘటన చూస్తూ ఉన్నాం. ఇవాళ మన భూపాలపల్లి మరి ఒక కుగ్రామంగా ఉన్నటువంటి భూపాలపల్లి ఇవాళ నగర పంచాయతీ నుంచి ఇవాళ గ్రామ పంచాయతీ నుంచి నగర పంచాయతీగా మున్సిపాలిటీగా ఏర్పడి ఇవాళ అనేకమైనటువంటి కేటీఆర్ గారి సహకారంతో అనేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసుకుంటున్నటువంటి సంఘటనలు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు రాబోయే రోజులలో ఇంకా కూడా రేపు ఇవాళ ఈ పది సంవత్సరాలలో మన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఈ అభివృద్ధి అంతా కూడా మరి శాంపిల్ మాత్రమే. రేపు రాబోయే రోజులలో మన నాయకుడికి ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందు వరుసలో పెట్టాలనేటువంటి సత్సంకల్పం వారికి ఉంది కాబట్టి తప్పకుండా రేపు రాబోయే రోజులలో మనం ఊహించిన దానికంటే ఎక్కువ కూడా మరి అభివృద్ధి సంక్షేమము ముందుకు వెళ్తుంది అని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకి ఎంతసేపు అధికార యావ దప్పితే ఇవాళ ప్రజలకు సేవ చేయాలి అనే ఆలోచన వాళ్ళలో ఎక్కడ కూడా కనిపించడం లేదు, మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మీరందరం మనమందరం కూడా చూసినాం, ఇవాళ మూడు గంటల కరెంట్ అంటున్నారు, మరి అదేవిధంగా రైతు బంధు ఆపాలే, రైతు బీమా ఆపాలే, రైతులకు రుణమాఫీ ఆపాలే, మరి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. రేపు గనక వాళ్ళకి మరి తప్పిదారి గనక అవకాశం వస్తే ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పంటి కంటకుండా మింగేటువంటి యోధాన యోధులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డి గారు అందరినీ మంచి మర్యాద మాట లేకుండా తెలంగాణ తీసుకొచ్చినటువంటి నాయకుడనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మనందరికీ తెలుసు, ఇవాళ మనందరికీ రేవంత్ రెడ్డి చరిత్ర ఏంది, రేవంత్ రెడ్డి ఏ పార్టీ నుంచి వచ్చిండు, ఇవాళ ఆయన మూలాలేంది ఇవాళ అందరికీ తెలియదా? ఇవాళ చంద్రబాబు నాయుడు ఏజెంట్గా ఉన్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి ఇవాళ చాలా గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉన్నాడు. ఇవాళ మొన్నటికి మొన్న సీట్లన్నీ అమ్ముకొని నిన్న మొన్ననే కొత్తగా బయలుదేరింది ఇక ఇక్కడొగలు అక్కడొగలు. కాబట్టి వాళ్ళకు యా అధికార యావతో వచ్చే వాళ్ళకి ప్రజలకు పనిచేయాలనేటువంటి మరి యావ ఉండదు అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మీరందరూ మన నియోజకవర్గంలో రమణారెడ్డి గారిని మీరందరూ కనుక మంచి మెజార్టీ ఇచ్చి రమణన్నని మీ అన్నలాగా, మీ తమ్ముడిలాగా, మీ కొడుకులాగా భావించి మీరందరూ కనుక మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినట్టయితే రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి అధిక నిధులు తీసుకొచ్చుకొని ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మరి అవకాశం ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇవాళ మాయ మాటలు మరి ఇవాళ సానుభూతి మాటలు అని చెప్పి దొంగ మాటలతో వస్తున్నటువంటి వాళ్ళను మీరందరూ కూడా మరి మన రాష్ట్ర సాధకులు, మరి తెలంగాణ బంగారు తెలంగాణ నిర్మాత, మరి దేశ భవిష్యత్ దిక్సూచి అయినటువంటి మన అందరి మన రాష్ట్ర భవిష్యత్ అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారికి చప్పట్లతో అందరు కూడా స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. పెద్దలు చారి గారిని వేదిక మీదికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా పెద్ద